Andhra Pradesh లో ప్రస్తుతం పదవిలో ఉన్న సర్పంచులందరూ కూడా వైసీపీ పార్టీకి చెందినవారే. Andhra Pradesh లో కూటమి బలంగా ఉంది. ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్స్ పెడితే మళ్ళీ గెలవలేమనే విషయం వారికి తెలుసు. అందుకని దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకుందామనే సామెత ప్రకారంగా సర్పంచులంతా కలిసి 15వ ఆర్థిక సంఘం నిధులను కార్యదర్శులతో కలిసి ఎడాపెడా బిల్లులు పెట్టి అందిన కాడికి దోచేస్తున్నారట. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే గ్రామ సర్పంచులకు అధికారులు కూడా సహకరిస్తున్నారు. ఈ విషయాన్ని పంచాయతీరాజ్ శాఖ కమిషనరేట్ కనిపెట్టింది. ఆర్థిక సంఘం నిధుల్లో తేడాలు వస్తే ఖచ్చితంగా వేటు వేస్తామని హెచ్చరికలు జారీ చేసింది. వైసీపీ ప్రభుత్వంలో ఆ పార్టీకి చెందిన వ్యక్తులే నిధుల కోసం రోడ్డెక్కిన పరిస్థితి. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పంచాయతీలకు బకాయిలు చెల్లించడం, నిధులు విడుదల చేయడంతో సర్పంచులంతా సొంత లాభం కొంత చూసుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ పంచాయతీల్లో ఇదే జరుగుతోందట. వైసీపీ హయాంలో పంచాయతీ నిధులను ప్రభుత్వమే పక్కదారి మళ్లించింది. పంచాయతీలపై దృష్టి పెట్టలేదు. గ్రామాల పరిస్థితి దారుణంగా ఉండేది. కూటమి వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ శాఖలో భారీగా సంస్కరణలకు శ్రీకారం చుట్టింది. పంచాయతీ కార్యదర్శులకు పదోన్నతులు కూడా కల్పించి అభివృద్ధి పనులను చేపట్టింది. ఈ అభివృద్ధి పనుల కోసం కేటాయించిన నిధులను పంచాయతీ ప్రెసిడెంట్లు, కార్యదర్శులు కలిసి మింగేస్తున్నారనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు.